హలో అండి, ఈరోజు మా గార్డెన్లో చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసామండి. 5 రకాల చిక్కుళ్ళు. చూసారా ఎంత క్రాప్ వచ్చిందో. ఇదంతా మా గార్డెన్లో 5 రకాల చిక్కుళ్ళు, బీన్స్, టమోటాలు, కాకరకాయలు, బెండలు, పచ్చిమిర్చి మొత్తం హార్వెస్ట్ చేసామండి. మా గార్డెన్ మొత్తం చిక్కుళ్ళతోనే నిండిపోయింది. ఇక్కడ పర్పుల్ చిక్కుళ్ళు దొరికితే కొన్ని కోసానండి. గ్రీన్ లాంగ్ చిక్కుడు అండి ఇది. 365 డేస్ కాసే గ్రీన్ చిక్కుడు ఇది. గుత్తులు గుత్తులు వస్తుందండి ఈ చిక్కుళ్ళు. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం పెట్టాను. చిక్కుళ్ళు అంటే మనకి సీజనల్గా వచ్చే క్రాప్ కదండి ఇది, ఈ పంట. కానీ ఇది 365 రోజులు కాస్తుందండి. ఇప్పుడు ఈ పంట అయిపోతుంది, ఇంకా మనకి ఇది క్రాప్ తగ్గిపోతుంది అనుకునగా మళ్ళీ మనం సీడ్ పెట్టామంటే మళ్ళీ సమ్మర్లో కూడా చిక్కుళ్ళు కాస్తాయండి ఇవి. 365 డేస్ కాసే చిక్కుళ్ళు అండి ఇవి. చాలా బాగున్నాయి టేస్ట్. ఇది నేను 5th time 6th time harvest చేస్తున్నానండి. 10 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి మంచి క్రాప్ వస్తుంది. కేజీ పైనే వస్తున్నాయండి ఇవి. గుత్తులు గుత్తులు చూసారా? ఒక్కసారి ఆ గుత్తులు తీసి అట్లా ఒక 4-5 గుత్తులు దొరికినట్టే చాలండి, ఫ్యామిలీకి కర్రీ అయిపోతుంది. గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఇది. 365 డేస్ చిక్కుడు అంటారు. నా దగ్గర మొత్తం 365 డేస్ రకాలే ఉన్నాయండి. అన్నీ నేను తెప్పించుకున్నాను 365 డేస్ చిక్కుడు. కనీసం సీడ్స్కి వచ్చినా చాలులే అన్నట్టుగా వేసానండి, కానీ క్రాప్ మంచిగా వచ్చింది నాకు. ఇదంతా గ్రీన్ చిక్కుడేనండి. ఇవైతే నాకు భలే నచ్చింది కర్రీ. ఇది చిక్కుడుకాయ టమోటాతో కూడా నేను కర్రీ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇవి పర్పుల్ చిక్కుడు అండి. ఇవి కూడా 365 డేస్ కాసే పర్పుల్ చిక్కుడేనండి. ఇవి కూడా 365 రోజులు ఇవి కాస్తాయండి ఈ చిక్కుళ్ళు. క్రాప్ అయిపోతుంది అనగా మళ్ళీ సీడ్ పెట్టేసుకుంటే మళ్ళీ క్రాప్ వచ్చేస్తుంది మనకి. సమ్మర్లో కూడా ఈ చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. ఇవి ఇక్కడ కనుపు చిక్కుడు దొరికినాయండి, కొన్ని కనుపు చిక్కుడు కోస్తున్నాను. ఎన్ని చిక్కుళ్ళు ఉన్నా కానీ కడుపు చిక్కుడు టేస్టే టేస్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది సీజనల్గానే వస్తుందండి ఈ చిక్కుడు. చూసారా ఎంత క్రాపు. నేనైతే ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వనండి, అసలు పెస్టిసైడ్స్ ఏమి ఇవ్వను. మనం బయట దొరికే చిక్కుళ్ళకి ఎన్ని పురుగుల మందులు వాడతారో. ఇక్కడ కొన్ని కాకరలు దొరికినాయి. ఇక్కడ బీన్స్ హార్వెస్ట్ చేస్తున్నానండి. పర్పుల్ బీన్స్ చూసారా ఎంత పొడుగుందో, లాంగ్ లాంగ్ పర్పుల్ బీన్స్ ఇవి. నేను ఎప్పుడు గ్రీనే పండిస్తాను, ఈసారి పర్పుల్ తెప్పించాను. పర్పుల్ బీన్స్ అవి కూడా బాగా క్రాప్ వస్తున్నాయండి. ఇంకా ఇవి అవ్వలేదండి, ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా.
బాగా అల్లుకుపోయినాయండి, చూసుకోలేదు ఈ కాకరకాయ. కాకరకాయ కూడా ఇక్కడ పండిపోయింది. ఇది అసలు చేదు ఉండదు. అది విత్తనానికి వదిలేస్తాను నేను, సీడ్స్ తీసి సేవ్ చేస్తాను నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ బుట్ట నిండిపోయిందండి, నేను వేరే తీసుకున్నాను. ఇంకా ఈ పర్పుల్ బీన్స్ కనిపించకుండా చాలా బీన్స్ వచ్చినాయండి. నాకైతే చాలా హ్యాపీ. ఈ మా సైడ్ అసలు దొరకవండి. నేను ఇది హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నానండి సీడ్స్. ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నాను, చాలా బాగున్నాయి పర్పుల్ బీన్స్ కూడా. పర్పుల్ చిక్కుడు బీన్స్ రెండు బాగున్నాయండి టేస్ట్. ఇది ఇంకొక రకం అండి. ఇది కూడా 365 డేస్ కాసే బద్ద చిక్కుడు అంటారు దీన్ని. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత క్రాప్ వచ్చిందో. Thank you for watching.